Biggboss season nine weekend episode అంటే సండే ఎపిసోడ్లో కింగ్ నాగార్జున గారు నేను చెప్పినప్పుడు నువ్వు మాట్లాడకు దివ్య అంటూ దివ్యను గట్టిగానే వార్నింగ్ ఇచ్చారట. అయితే biggboss హౌస్లో దివ్య అలానే తనూజకి జరిగిన డిస్కషన్ పైన ఇక కింగ్ నాగార్జున గారు మాట్లాడుతూ వాళ్ళిద్దరి ఒపీనియన్స్ని కూడా అడగడం జరిగిందట. అయితే ఇక కింగ్ నాగార్జున గారి ముందే tanuja అలానే దివ్య ఇద్దరు డిస్కషన్ స్టార్ట్ చేయడం, వీళ్ళిద్దరికి సంబంధించిన వీడియోస్ని కూడా ప్లే చేస్తూ ఒకరిది తప్ప మరొకరిది తప్ప అనే క్లారిటీ అయితే ఇచ్చారట. ఇకపోతే తనూజని అడగ్గా tanuja, సార్ నేను చాలా రోజులుగా గత ఏడు వారాలుగా కెప్టెన్ అవుదామని చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నాను. కెప్టెన్సీ కంటెండర్ అయ్యి ఆ తరువాత కెప్టెన్సీ టాస్క్ విషయానికి వస్తే ఇక సపోర్టివ్ టాస్క్ పెట్టడం వల్ల ప్రతిసారి కూడా ఎవరో ఒకరు నాకు సపోర్ట్ చేయకుండా నన్ను ఆ రేస్ నుంచి బయటకు తీసేస్తున్నారు. ఆ బాధ ఎలా ఉంటుందో నేను నేను అనుభవిస్తున్నాను కాబట్టి దాన్ని నేను ఏడుపు రూపంలో బయట పెడుతున్నాను. కానీ నా ఏడుపుని కూడా కొంతమంది సింపతి అని మాట్లాడుతుంటే ఏం చేయాలో నాకు తెలియట్లేదు అంటూ tanuja బాధపడితే, ఇక ఎవరు కింగ్ నాగార్జున గారు ఎమోషన్ అన్నది సర్వసాధారణం, అలానే మనం విజయానికి ముందు వెళ్తున్నప్పుడు మనల్ని వెనక్కి లాగే వాళ్ళు చాలామంది ఉంటారు కదా tanuja అంటే, అవును సార్ నేను నైన్ వీక్స్ లోపు కెప్టెన్ అవుతానని మా అమ్మకి చెప్పి biggboss హౌస్కి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు నా చుట్టూ శత్రువులు అవుతూ వాళ్ళు నన్ను కెప్టెన్ అవ్వకుండా తీసేస్తున్నారు. అదే నాకు చాలా బాధగా ఉంటుంది అని చెప్తే ఇక దివ్యని కూడా అడగడం జరిగిందట కింగ్ నాగార్జున గారు. ఇక దివ్య, నువ్వెందుకు అసలు తనూజని కెప్టెన్సీ రేస్ నుంచి తీసేయాలనుకున్నావు అంటే, నేను ఫస్ట్ నుంచి ఇమాన్యుయల్కి సపోర్ట్ చేయాలనుకున్నాను, అందుకనే తీసేశాను తనూజని అంటే, మరి tanuja Ritu ఇద్దరు ఉంటే రీతుని తీసేస్తానని నువ్వు చెప్పావు కదా, అక్కడ నీకు రీతు ఆల్రెడీ ఆప్షన్గా ఉన్నప్పుడు రీతుని తీయకుండా తనూజని ఎందుకు తీసేశావు అని నాగార్జున గారు ప్రశ్నించగా, నేను ఇమ్ముని సెకండ్ టైం కెప్టెన్ చేయాలి అనుకున్నాను, అందుకని అక్కడ నాకు స్ట్రాంగ్ ప్లేయర్స్ ఎవరైనా ఇమ్ముతో ఆడేవాళ్ళు కావాలి అనిపించింది. tanuja కంటే రీతు స్ట్రాంగ్గా ఆడుతుంది అనిపించి నేను తనూజని తీసేశాను అంటే, నువ్వు కావాలని గ్రజ్ పెట్టుకొని తీసేసావని క్లియర్గా అర్థమవుతుంది అంటూ దివ్యని అడిగితే, ఇక్కడ గ్రజ్ అనేది ఏమీ లేదు సార్, నా ఆట స్ట్రాటజీ ఇంతే ఉంటుంది అన్నట్టుగా సమాధానం చెప్తే, నేను మాట్లాడినప్పుడు నువ్వు మధ్యలో మాట్లాడితే బాగోదు దివ్య అని చెప్పి ఇక దివ్యకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చారట నాగార్జున గారు. ఇకపోతే నువ్వు కావాలని దివ్య తనూజని తీసేసావని క్లారిటీ ఇవ్వడంతో పాటు కళ్యాణ్ చైర్ పట్టుకొని నేను నువ్వు నీ నిన్ను నమ్మి చైర్ని వదిలేశాను అని దివ్యకి చెప్తే, దివ్య ఆ తర్వాత కిచెన్లోకి వెళ్ళి ఓ మాట అంటుంది, కళ్యాణ్ ఇప్పుడు వచ్చి ఓ తెగ చెప్తున్నాడు చైర్ పట్టుకొని వదిలేశాను, నాకు లాక్కోవడం ఎంతో పెద్ద మ్యాటర్ కాదు అంటున్నాడు. అసలు నేను కళ్యాణ్ ఆ మాట చెప్పేలోపే నేను చైర్ పైన ఎప్పుడూ కూర్చోపోయాను, నేనే చైర్ని సంపాదించుకున్నాను అని మాట్లాడిన ఆ కిచెన్లో మాటల్ని వీడియో ద్వారా ప్లే చేసి, ఇప్పుడు చెప్పు దివ్య, నువ్వు ఆ రోజు చేసింది కరెక్టేనంటావా, ఇలా నువ్వు రెండు పడవల మీద కాళ్ళు వేసుకుంటూ నడుద్దాము అంటే biggboss హౌస్లో అస్సలు కుదరదు. ఇచ్చిన మాట పైన నిలబడతాను, నేను ఇచ్చిన మాట నెరవేరుస్తాను biggboss రియాలిటీ షోలో అంటేనే ఒకరికి మాట ఇవ్వాలి. నువ్వు ఇమ్మాన్యుయల్ వైపు నిలబడతాను అన్నప్పుడు tanuja అడిగినప్పుడు నువ్వు మాట ఇవ్వకుండా ఉండాల్సిందే. కానీ మాట ఇచ్చి క్లియర్గా రీతు ఆప్షన్గా ఉంటే నేను రీతునే తీస్తాను, నిన్ను తీయను అని నువ్వు చెప్పిన తర్వాత నువ్వు అలా కన్నింగ్ గేమ్ ఆడితే మాత్రం biggboss హౌస్లో ఎక్కువ రోజులు నీ జర్నీ కొనసాగదు అంటూ కూడా వీడియో ప్లే చేస్తూ మరీ కూడా దివ్య దుమ్ము దులిపేశారని చెప్పాలి. అయితే నీ విషయంలో tanuja ఎంత హానెస్టీగా ఉంది, నీ కెప్టెన్సీలో కిచెన్ కోసం అంటే ఫుడ్ కోసం ఎటువంటి గొడవలు రాకూడదని నీ దగ్గరకు వచ్చి నీకు ఎంత మంచి సజెషన్స్ ఇచ్చింది, అవి కూడా వీడియో ప్లేస్ చూపిస్తా అంటూ అవి కూడా వీడియోస్ వేశారట నాగార్జున.